మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో మీరు ఎయిట్ brain rules తెలుసుకుంటారండి. అంటే మన బ్రెయిన్ని సరిగా ఉపయోగించుకోవడం ద్వారా, మనం పాజిటివ్గా థింక్ చేస్తూ సరిగా ఉపయోగించుకోవడం ద్వారా, ఈ ఎయిట్ రూల్స్ ఫాలో అవ్వడం ద్వారా మన బ్రెయిన్ని ఎలా పని చేయించుకోవచ్చు, ఎలా ఫంక్షన్ చేయించుకోవచ్చు, దాని ద్వారా మనం సక్సెస్ ఎలా కావచ్చు అనేది ఈ బుక్ సమ్మరీలో వింటారు my dear friends. ఈ బుక్ రచన రాసిన రచయిత జాన్ మదీన్ అండి. ఈయన మెదడు ఎలా పనిచేస్తుందో శాస్త్రీయంగా వివరించారు. ఇందులో మెదడుకు సంబంధించిన పన్నెండు నియమాలను, రూల్స్ను పేర్కొనగా వాటిలో ముఖ్యమైన ఎనిమిది నియమాలు ఇక్కడ సారాంశంగా మీకు ఇస్తున్నానండి. ఖచ్చితంగా మీరు వినండి, ఓకే, లాస్ట్ వరకు వినండి. అప్పుడే మీకు ఈ వీడియోలోని సారాంశం అర్థమవుతుంది. మీకు మీ జీవితంలో ఉన్నత శిఖరాలకు ఎదగాలని మీ యొక్క కోరిక కూడా నెరవేరుతుందని గుర్తుంచుకోండి. అలాగే my dear friends, మెదడును మనకి వ్యాయామం మెదడును బల బల బలపడుతుంది బలపరుస్తుందని గుర్తుంచుకోండి. మీరు రెగ్యులర్గా వ్యాయామం చేయడం ద్వారా మీ యొక్క మెదడును బలపరుస్తుందండి. ఎస్, మీ యొక్క బలపరుస్తుందంటే మీరు మీ ఆలోచన పరంగా మీరు చాలా నిష్ఠతో ఉంటారు. మీరు నిత్య జీవితంలో కేవలం కూర్చొని ఉండడం కాకుండా బాగా నడవడం, వ్యాయామం చేయడం మీ మెదడుకు బలమని గుర్తుంచుకోండి. మీ యొక్క ఆక్సిజన్ సమృద్ధి పెరుగుతుందండి. ఇది మెదడులో న్యూరాన్ల మధ్య సంబంధాలను పెంచుతుందని గుర్తుంచుకోండి. అలాగే జ్ఞాపక శక్తి మరియు అంచనా సామర్థ్యాన్ని మెరుగుపరుస్తుందండి. మన మెదడు మూడు భాగాలుగా ఉంటుందండి. అది పూర్వపు లిజార్డ్ బ్రెయిన్ మధ్య క్యాట్ బ్రెయిన్ మరియు పదార్థపు కెరబెల్ కెరబెల్ కార్టెక్స్ అంటారు, సెరెబెల్ కార్టెక్స్ అంటారు. ఇవి కలిసి మనకు ప్రతిస్పందించే ప్రయోజనకరమైన మేధోశక్తిని ఇస్తాయని గుర్తుంచుకోండి. ప్రతి ఒక్కరి మెదడు వేరుగా పనిచేస్తుంది. ప్రతి ఒక్కరి మె మెదడు వేరువేరుగా పనిచేస్తుంది. అందువల్ల ప్రతి మనిషి నేర్చుకునే విధానం, జ్ఞాపక శక్తి పేదవారికి భిన్నంగా ఉంటుంది. అలాగే బోరింగ్ విషయాల్లో ఉన్నవారికి వేరంగా ఉంటుంది. డబ్బు సంపాదించాలనే ఆలోచన ఉన్నవారికి వేరే వేరే రకంగా ఉంటుంది. అయితే మెదడు ఒకటే, మనిషి ఒకటే, కానీ మెదడు ఒక్కొక్కరికి డిఫరెంట్గా ఉంటుంది. మెదడు ఒకేసారికి అటెన్షన్ ఇవ్వగలదు గుర్తుంచుకోండి. మెదడు అనేది మీరు ఒకేసారి అటెన్షన్ ఇవ్వగలదని గుర్తుంచుకోండి. మల్టీ టాస్కింగ్ అనే కళ తప్పండి. అంటే అంటే మన బ్రెయిన్ ఒకసారి అన్నిటిని చూడ చూడ చూ చూసినా కూడా మనం అన్ని పనులు ఒకేసారి చేస్తే కనుక అది తప్పండి, అందులో మనం విజయం సాధించలేం. అందుకోసమని మన బ్రెయిన్ని ఒకే పని మీద ఫోకస్ చేయించండి. అప్పుడు మీరు చాలా ఈజీగా మీరు చేసే పని చేయగలుగుతారని గుర్తుంచుకోండి. అలాగే my dear friends, ఈ మల్టీ టాస్కింగ్ అనే కల్పన తప్పు అని కథలు మరియు భావోద్వేగాలతో కూడిన విషయం మాత్రమే మనం ఎక్కువ కాలం గుర్తుంచుకుంటాం. ఓకే, అలాగే my dear friends, మనం ఎక్కువ కాలం గుర్తుంచుకుంటాం. విషయాలు మళ్ళీ మళ్ళీ పునరావృతం చేయడం అంటే రిపీట్ చేయడం ద్వారా మన మెదడులో భద్రపరచడం సులభమవుతుందని గుర్తుంచుకోండి. మొదటిది, పది సెకండ్లలో జ్ఞాపక శక్తి ఏర్పడుతుందని గుర్తుకోండి గుర్తుంచుకోండి. పది సెకండ్లలో మీ యొక్క జ్ఞాపక శక్తి మెరుగుపడుతుంది. మీ యొక్క జ్ఞాపక శక్తి మీకు ఉపయోగపడుతుందండి పది సెకండ్లలో. ఓకే, అలాగే my dear friends, మీరు పదే పదే రిపీట్ చేయడం ద్వారా మాత్రమే అది జరుగుతుందని గుర్తుంచుకోండి. అలాగే మీ యొక్క మానసిక ఒత్తిడి, స్ట్రెస్ ఉన్నప్పుడు మెదడు సాధారణంగా పనిచేయదండి. మీరు ఎక్కువ స్ట్రెస్కి లోనవుతున్నారనుకోండి, అప్పుడు మీ ఆలోచన విధానం దెబ్బతింటుంది. అంటే అప్పుడు మీ మెదడు సరిగా పనిచేయదండి. అందుకోసమై దీర్ఘకాలిక ఒత్తిడి మెదడులో నష్టాలకు దారి తీస్తుందని గుర్తుంచుకోండి. ఒకేసారి ఎక్కువ సెన్సర్లను అంటే సైట్, హియరింగ్, స్మైల్ స్మెల్ అనే ప్రేరేపించడం మెరుగైన విద్యార్థులకు మంచిది కాదండి. అది అంటే మీరు ఒకే పనిని ఒకే పనిని ఒకేసారి మీ దృష్టి అంతా ఒకే పని మీద పెడితే ఏం కాదండి. కానీ మీరు పది పనుల మీద దృష్టి పెట్టారనుకోండి, మీకు ఒత్తిడి పెరుగుతుంది. అప్పుడు మీరు ఏది కూడా పర్ఫెక్ట్గా చేయలేరు. అందుకోసమని మీరు సక్సెస్ కావాలంటే ఒకే పని మీద మీరు ఫోకస్ చేయండి my dear friends. ఇది బ్రెయిన్ యొక్క కెపాసిటీ అండి. మీ బ్రెయిన్ అన్నది, మీ యొక్క మైండ్ అన్నది చాలా చాలా వ్యవస్థలను చూస్తుంది. ఒకేసారి చాలా చాలా చూస్తుంది. మనం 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 చాలా వస్తువులను చూడొచ్చు, చాలా బస్సులను చూడొచ్చు, వెహికల్ని చూడొచ్చు, మనుషులను చూడొచ్చు. కానీ మనం ఏదైతే ఫోకస్ మీద పనిచేస్తున్నామో ఆ ఫోకస్ మీద మాత్రమే మన బ్రెయిన్ పెట్టుకోవాలి. అప్పుడు మాత్రమే మన పనిలో మనం సక్సెస్ అవుతాం, గుర్తుంచుకోండి. అలాగే my dear friends, visual science, visualization అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇది ఇతరత సెన్సర్ల సెన్స్ సెన్సర్ల కంటే అధిక ప్రాధాన్యత కలిగి ఉంటుందని గుర్తుంచుకోండి. విజన్ అనేది మనకి విజువలైజేషన్ అనేది మిగతా అన్నిటికంటే చాలా ప్రాముఖ్యత కలదండి. మనం చూస్తున్నది నిజంగా హండ్రెడ్ పర్సెంట్ నిజమని కాదండి, కానీ మన మెదడు అలా అర్థం చేసుకోవడమే ముఖ్యం, గుర్తుంచుకోండి. మనం చేస్తుంది హండ్రెడ్ పర్సెంట్ నిజమని కాకపోయినా మన మెదడు అంటే మనం మంచి కోసమే చూస్తాం కాబట్టి మన మెదడు అలా అర్థం చేసుకోవడం ముఖ్యం. ఈ నియమాలను అర్థం చేసుకొని ప్రతిరోజు మీరు అమలు చేయండి, ఖచ్చితంగా అమలు చేయండి. ప్రతిరోజు అమలు చే చేయడం ద్వారా మీకు చాలా బాగా ఈ నియమాలు ఉపయోగపడతాయండి. అలాగే my dear friends, ఈ నియమాలు మన మెదడును చాలా ఎలా పని చేస్తాయో మీకు వివరిస్తాయి. మరియు మనం నేర్చుకునే విధానాన్ని, పనితీరును మెరుగుపరచడానికి కూడా ఈ శాస్త్రీయ సూత్రాలను ఎలా ఉపయోగించుకోవాలో మీకు తెలియజేస్తాయి. అలాగే గుర్తుపెట్టుకోండి, మీకు నియమం తప్పకుండా వ్యాయామం చేయడం మెదడు శక్తిని పెంచుతుందని ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. వివరణ చూసినట్టయితే, ఉదాహరణ చూసినట్టయితే మన పూర్వీకులు నిరంతరం కదులుతూ ఉండేవారండి. మన పూర్వీకులు నిరంతరం కదులుతూ ఉండేవారు. మనం కూడా కదలికలో ఉన్నప్పుడు మెదడు రక్త ప్రసరణ చాలా పెరుగుతుందని గుర్తుంచుకోండి. అది జ్ఞాపక శక్తి, సమస్య పరిష్కార సామర్థ్యం మరియు సృజనాత్మకతకు సహాయపడే రసాయనాలు విడుదల చేస్తుందండి. దీర్ఘకాలికంగా వ్యాయామం ఆల్జిమర్స్ వంటి వ్యాధులను నిరోధించడంలో సహాయపడుతుంది. అంటే మీరు ఎప్పుడూ వ్యాయామం చేయడం ద్వారా అల్జిమర్స్ వంటి వ్యాధులు రాకుండా కాపాడుతుందని, దానికి సహాయపడుతుందని గుర్తుంచుకోండి. అలాగే నియమం, మనం బోరింగ్ విషయాలపై శ్రద్ధ చూపమండి. బోరింగ్ విషయాలపై శ్రద్ధ ఎక్కువ చూపమండి. అందుకోసమై మెదడు ఒకే విషయంపై పది ఒక నిమిషం ఒక విషయంపై పది నిమిషాల వరకు మాత్రమే పూర్తి శ్రద్ధ పెట్టగలని గుర్తుంచుకోండి.
మన మెదడు ఒకే విషయంపై పది నిమిషాలు మాత్రమే శ్రద్ధ పెట్టగలదండి. అంటే మనం నేర్చుకునేటప్పుడు భావోద్వేగాలను ప్రేరేపించే లేదా వ్యక్తిగత అనుభవాలకు ముడిపడిన సమాచారంపై మనసు త్వరగా దృష్టి సారిస్తుందని నమ్మండి. కాబట్టి ప్రతి పది నిమిషాలకు అంశాన్ని మార్చడం లేదా విరామం చేయడం చాలా ఇంపార్టెంట్, మెరుగైనదని గుర్తుంచుకోండి. మీరు ఏదైనా సాధించాలంటే ఈ నియమం చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. అలాగే my dear friends, మీరు గుర్తుంచుకోవడానికి మీరు ఏదైతే పని చేస్తున్నారో దాన్ని పునరావృతం చేయండి, రిపీట్ చేయండి. రిపీట్ చేస్తూ రిమెంబర్ చేయండి, అంటే గుర్తు వాటిని గుర్తు చేసుకుంటూ రిపీట్ చేయండి. ఓకేనా my dear friends? అలాగే స్వల్పకాలిక జ్ఞాపక శక్తి, షార్ట్ టైమ్ మెమొరీ అనేది సుమారు ముప్పై సెకండ్ల పాటు పాటు కేవలం ఉంటుంది. ఏడు రకాల సమాచారాన్ని జోడించి లేదా తీసివేసి మాత్రం నిల్వ చేయగలదని గుర్తుంచుకోండి. మెదడులో స్థిరమైన జ్ఞాపక శక్తి ఏర్పడాలి అంటే ఆ సమాచారాన్ని తరచుగా మరియు పదే పదే పునరావృతం చేయాలని గుర్తుపెట్టుకోండి. ఎస్ my dear friends, మీ బ్రెయిన్లో ఒకే సమాచారాన్ని మీకు గుర్తుండాలంటే పదే పదే దాన్ని గుర్తు చేసుకుంటూ ఉండాలి. అలాగే దీర్ఘకాలిక జ్ఞాపక శక్తి అనేది చాలా చాలా ఇంపార్టెంట్ my dear friends. పునరావృతం గుర్తు చేయడానికి అంటే మనం ఏదైతే కావాలనుకున్నామో, మనం ఏదైతే ఇంపార్టెంట్ అనుకున్నామో అది మనం గుర్తు చేసుకున్నప్పుడు దీర్ఘకాలికంగా చాలా రోజుల తర్వాత కూడా మనకు గుర్తుకు రావాలండి. మీరు మీ బ్రెయిన్ పర్ఫెక్ట్గా ఉంటే మీరు చిన్నప్పుడు ఆడిన ఆటలు ఏవైనా అన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి. ఇప్పుడు అంటే మీరు ఆడిన గోటీల ఆట కావచ్చు, మీరు ఊర్లో చిరగొన్నా కానీ కబడ్డీ కానీ ఇలాంటి ఆడితే అన్నీ కూడా గుర్తుంటాయి చిన్నప్పుడు. ఎందుకంటే మీకు దీర్ఘకాలిక జ్ఞాపక శక్తి ఉందండి. అదే మీ ఎదుగుదలలో కూడా ఉపయోగించాలండి. అప్పుడు మాత్రమే మీ ఎదుగుదలకు ఉపయోగపడుతుందని గుర్తుంచుకోండి. అలాగే my dear friends, దీర్ఘకాలిక జ్ఞాపక శక్తిని బలోపేతం చేయడానికి కేవలం పదే పదే చదవడం కాకుండా నిర్దిష్ట సమయాలలో, విరామాల్లో స్పేసిడ్ రిపీటింగ్ చేయాలండి. అంటే మీరు నిర్దిష్ట సమయాల్లో విరామం తీసుకుంటారు కదా, ఆ సమయంలో మీకు ఏదైతే చేశారో ఆ మీ జ్ఞాపక శక్తిని డెవలప్ చేసుకోవడానికి పదే పదే రిపీట్ చేయాలండి. ఆ సమాచారం మీరు ఏదైతే సమాచారం కావాలనుకున్నారో లేదంటే మీరు ఏదైతే పని చేశారో ఆ పనిని గుర్తుంచుకోవాలనుకుంటే ఖచ్చితంగా పదే పదే వాటిని గుర్తుంచుకోవడానికి ప్రయత్నం చేయండి, రిపీట్ చేయండి. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, మీరు కొత్త సమాచారాన్ని ఇప్పటికే మీకు తెలిసిన దాంతో అనుసంధానించడం ద్వారా జ్ఞాపక శక్తి మెరుగుపడుతుంది అని గుర్తుపెట్టుకోండి. అలాగే స్లీప్ అండి, స్లీప్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఏది సాధించాలన్నా కూడా బాగా నిద్రపోండి, బాగా ఆలోచించండి. స్లీప్ వెల్ థింక్ వెల్ అని అంటారండి. Sleep well think well. Okay, నిద్ర లేకపోవడం వల్ల ఏమవుతుందంటే మన యొక్క జ్ఞాపక శక్తి పరిష్కారము కాదండి, మన జ్ఞాపక శక్తి పరిష్కార సామర్థ్యం తగ్గిపోతుంది. మన యొక్క మానసిక స్థితి మరియు తార్కిక ఆలోచనలపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. నెగటివ్ థింక్ చేయడానికి అవకాశం ఉంటుందండి. అందుకోసాన్ని my dear friends, మనం నిద్రపోతున్నప్పుడు కూడా మన మెదడు గత రోజు నేర్చుకున్న నియమాలను స్వీకరించి జ్ఞాపకాలుగా మారుతుందని గుర్తుంచుకోండి. అందుకోసమై ప్రతిరోజు పాజిటివ్ విషయాలను మాట్లాడండి, పాజిటివ్ పనులు మాత్రం చేయండి. మీకు ఒక విషయం గుర్తుకొస్తే అది మీకు ఆనందాన్ని ఇవ్వాలా, అలాంటి పనులు మాత్రం చేయండి. ఎందుకంటే అవి అన్నీ కూడా మీ బ్రెయిన్ గుర్తుపెట్టుకొని మీకు మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తూ ఉన్నప్పుడు బాధ ఒత్తిడికి లోనవుతారు, స్ట్రెస్ అవుతుందండి. ఎస్, ఒత్తిడికి గురైనప్పుడు మెదడు సాధారణ మెదడులా నేర్ నేర్పుకోదండి, అంటే ఉపయోగపడదండి. అదేమవుతుందంటే stressed brain don't learn the same way my dear friends. మీరు ఒత్తిడికి లోనైనప్పుడు ఇంత ముందుకు ఎలాగైతే ఆలోచించేవారో నెక్స్ట్ అలాగా ఆలోచించరండి. మీ యొక్క ఆలోచన విధానం తప్పుతుందండి. అందుకోసమని మీరు దీర్ఘకాలిక ఒత్తిడి మెదడులోని హిప్పోక్యాంపస్ జ్ఞాపక శక్తి ముఖ్యమైన ప్రాంతం అండి. అది కణాలను దెబ్బతీస్తుంది. నియంత్రణ కోల్పోయిన భావనతో కూడిన ఒత్తిడిని నేర్చుకునే సామర్థ్యాన్ని, ఏకాగ్రతను దెబ్బతీస్తుందని గుర్తుంచుకోండి. అందుకోసాన్ని మీరు స్ట్రెస్ఫుల్గా ఖచ్చితంగా మీరు నేర్చుకోవడానికి, ఒత్తిడి లేకుండా ఉండడానికి ప్రతి సబ్జెక్ట్ మీద ఎక్కువ గ్రిప్ ఉండుకొని ఉంచుకునేలా, పదే పదే రిపీట్ చేస్తే గుర్తొచ్చేలా ఉంచుకోండి my dear friends. అలాగే stimulate stimulate more the senses my dear friends. ఏ అవేంటంటే మన ఇంద్రియాలు చూపు, వినికిడి, సరైన స్పర్శ మొదలైనవండి. ఎస్, మన చూపు, మన వినికిడి, స్పర్శ మొదలైనవి కలిసి పని చేయడానికి పరిమాణం చెందాయండి. అనేక ఇంద్రియాలైన ఒకే సమయంలో ఉపయోగించడం ద్వారా నేర్చుకోవడం మరింత సమర్థవంతంగా మరియు మెరుగ్గా గుర్తుండిపోయేలా ఉంటుందని గుర్తుంచుకోండి. ఓకే, ఈ మూడు ఒకటే పని చేయడం ద్వారా మీరు ఒకేసారి నేర్చుకుంటే కనుక మీకు యూజ్ అవుతాయి. ఓకే, అలాగే my dear friends, మీ యొక్క విజన్ చాలా బాగుండాలండి. మీరు ఏం సాధించాలన్నా కూడా మీ యొక్క విజన్ బాగుండాలండి. మన మెదడులో దాదాపు సగం శక్తి సం సగం శక్తి మన దృష్టికి సంబంధించిన సమాచారాన్ని ప్రాసెస్ చేయడానికే కేటాయించబడిందని గుర్తుంచుకోండి. మన మెదడులో దాదాపు సగం శక్తి మన మెదడు ఏదైతే సమాచారం సంబంధించి మెదడు సం ఏదైతే సమాచారం సేకరించిందో ఆ సమాచారాన్ని ప్రాసెస్ చేయడానికి కేటాయించబడిందని గుర్తుంచుకోండి. అయితే మనం చదివిన లేదా విన్న విషయాల కంటే చిత్రాలను చాలా సులభంగా మరియు వేగంగా గుర్తుంచుకుంటాం. అందువల్ల దృశ్య రూపంలో విజువల్ యాడ్స్ నేర్చుకోవడం మంచిదండి. అది అద్భుతమైన మార్గాన్ని గుర్తుంచుకోండి. మీరు ఈ నియమాలను, ఈ ఏదైతే నియమాలు ఉన్నాయో ఈ నియమాలను రోజువారీ మీ జీవితంలో కనుక ఉపయోగించుకుంటే మీరు చదువులో ఏ చాలా ఫాస్ట్గా ఉంటారు. మీరు చేసే పనిలో కూడా ఉత్తీర్ణత సాధిస్తారు. మీరు వ్యాపారంలో సక్సెస్ అవుతారని గుర్తుంచుకోండి. My dear friends, మీ యొక్క పనితీరు చాలా గణనీయంగా మెరుగుపరచుకోవచ్చు అని గుర్తుంచుకోండి. మీరు ఈ నియమాలలో మీరు ఈ నియమాలు ఫాలో అయ్యి ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారని అనుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ బుక్స్ మంచి బుక్ సమ్మరీతో మేము ముందు మీ ముందుకు తీసుకొస్తాను. అప్పటి వరకు సెలవు, ధన్యవాదాలు.